కిడ్నీ ఫెయిల్యూర్ ముఖ్యంగా IgA Nephropathy అనే ఒక రకమైనటువంటి వ్యాధితో బాధపడుతూ ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో జెనెటిక్గా రావచ్చు. ఇది మొత్తం మీద మన కణాలు లో ప్రభావితం చూపి మన యాంటీబాడీస్ మన మీదే దాడి చేసేటటువంటి పని అయితే చేస్తుంది. ఈ విధానంలో ఎవరైతే IgA Nephropathy సమస్యతో బాధపడుతున్నా, ఇతర కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నా వాళ్ళందరికీ కూడా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, ముఖ్యంగా ఫిష్ ఆయిల్లో E P A D H A, icosa pentaenoic acid, docosa hexaenoic acid, so ఇవి ప్రాపర్గా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తీసుకోగలిగితే కనుక చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఇవి సహజ సిద్ధంగానే బీపీని తగ్గిస్తాయి. కాబట్టి ఆల్రెడీ బీపీ ట్యాబ్లెట్స్, క్లోపిడోగ్రిల్ లాంటి సమ ట్యాబ్లెట్స్ కానీ ఎవరైనా వేసుకుంటూ ఉంటే కనుక కొద్దిగా దాన్ని మానిటర్ చేసుకోవాలి. అలాగే చాలామంది బీపీ పేషెంట్స్కి హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా యాస్ప్రిన్, క్లోపిడోగ్రిల్ లాంటి వార్ఫరిన్ లాంటి కొన్ని బ్లడ్ థిన్నర్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అలాగే ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా మన రక్తం అనేది గడ్డ కట్టకుండా సహజ సిద్ధంగానే పనిచేస్తాయి. సో ఓవరాల్గా ఇవన్నీ ఒకసారి ఎక్కువైపోతే కనుక ఏమవుతుందంటే రక్తస్రావం జరిగే అవకాశం, ఏమైనా ప్రమాదాలు జరిగేటప్పుడు రక్తము ఎక్కువగా పోయేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే బ్రూయిజెస్ బాడీ మీద మనకి ఒరిసిపోవడం కానీ, అలాగే రక్తపు మరకల టైపు కందిపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. కాబట్టి వీటిని గుర్తుంచుకొని మనం ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ని మనం బ్యాలెన్స్ చేసుకుని తీసుకోగలిగితే కనుక మంచి ఉపయోగం అయితే IgA నెఫ్రోపతిలో ముఖ్యంగా ఉంటుంది.